నమస్తే, welcome to our channel. కూటమి ఏదైతే ఎన్నికల్లో annadata sukhibhava అనే హామీ ఇచ్చిందో ఆ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి మొత్తానికి 46.86 లక్షల మంది రైతుల ఖాతాల్లో annadata sukhibhava సంబంధించినటువంటి నిధులు జమ అయ్యాయి. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్. కూటమి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి 20,000 జమ కానున్నాయని చెప్పి ఆ దిశగా అడుగులు పడుతున్నట్టుగా చెప్పవచ్చు సార్. ఈ 20,000 కూడా పిఎం కిసాన్ పథకం సహకారంతో 3 విడతలుగా అన్నదాతల ఖాతాల్లో జమ కానున్నాయి. మరి మొదటి విడత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 46.86 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్టుగా కూడా తెలుస్తుంది సార్. మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు, అసలు రైతు సమస్యల్ని పట్టించుకోవట్లేదు, రైతులను పట్టించుకోవట్లేదని. ఈ మధ్య ఆయన పర్యటనలు కూడా చేశారు. మరి ఏమంటారు annadata sukhibhava గురించి ఏమంటారు, వైసీపీ విమర్శల్ని ఏమంటారు?
సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి రైతన్న. అన్నదాత పెట్టే మెతుకులే మన బతుకులు, ఇది వాస్తవం. అలాంటి రైతన్న ఏటికేతం పట్టి ఎయ్యి పుట్లు పండించి గెంజిలో మెతుకెరగనన్న అని పాడుకునే పరిస్థితి ఏనాడు రాకూడదు. రైతు కంట కన్నీరు రాష్ట్రానికే కాదు దేశానికి కూడా క్షేమం కాదు. అది గుర్తిరిగే ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం రైతుకి పట్టెడన్నం పెట్టే రైతు బాగుండాలని annadata sukhibhava అనే కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించింది. నిజంగా చెప్పాలంటే ఇది రైతులకి ఏరువాక పౌర్ణమి లాంటిది. ఏరువాక పౌర్ణమి అంటే రైతుల పండగ. ప్రపంచంలో ఎక్కడా మనం చూడని ఒక పండగ తెలుగు ప్రజలు చేసుకుంటారు. రైతులకు ఒక పండగ ఉంది, అది ఏరువాక. అది జ్యేష్ఠమాసంలో వస్తుంది ప్రతి సంవత్సరం, వర్షాలు పడేటప్పుడు తొలకరి జల్లులతో. అలాంటి తొలకరి జల్లులు ఈ రోజున మనకి ఆంధ్రప్రదేశ్లో కురిసాయా, మెరిసాయా, మురిసాయా అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. రైతు ఇవాళ ఎంతో సంతోషంగా ఉండే పరిస్థితి ఈరోజే, నిజమైన పండుగ ఈరోజే. అన్నదాత సుఖీభావని అంత అద్భుతంగా అనిర్వచనీయమైన పద్ధతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి ఇవాళ రైతు కంట కన్నీరు కాదు పన్నీరు కురిపించే విధంగా ఇవాళ తీసుకొచ్చిన ఏ కార్యక్రమం అయితే ఉందో అది ఇవాళ దిగ్విజయంగా నెరవేరింది, నడుస్తూ ఉంది. ఇంతేకాదు, ఇవాళ మీరు గమనించుకోండి, రైతుకు సంబంధించిన ఏ విషయంలోనైనా సరే తెలుగుదేశం ఆవిర్భావం దగ్గర నుంచి గుర్తుపెట్టుకోండి, ఆ జెండాలోనే ఉంది నాగలి, నాగలి గుత్త జెండాలోనే ఉంది. మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఆ పసుపు జెండాలో, ఆ పచ్చని జెండాలో నాగలి గుర్తుంది. రైతే రాజని ఆనాడే ఎన్టీఆర్ గుర్తించారు. కాబట్టే ఎప్పుడు రైతుకి ఎప్పుడు అనుకూలంగా ఉండే ప్రభుత్వంగా తెలుగుదేశం నడుస్తానే ఉంది, నడిపిస్తానే ఉంది. అందుకే ఆనాడే రైతు కష్టసుఖాలు తెలిసిన వ్యక్తిగా, ఒక రైతు బిడ్డగా ఎన్టీఆర్ ఆ రోజు కరెంట్ అంటే చాలా కొరత ఉండేది, చాలా ఎక్స్పెన్సివ్. కరెంటుతో మోటార్లు రన్ చేసి ఆ పంపు సెట్ల ద్వారా నీళ్లు తప్పించుకుని పంటలు పండించడం అంటే ఆ రోజున ఒక చాలా ఖర్చుతో కూడిన పని. అలాంటి రోజుల్లోనే మరి ఎన్టీఆర్ గారు సబ్సిడీ మీద విద్యుత్ అందించిన మొట్టమొదటి వ్యక్తి దేశంలోనే, అంటే రైతులకి మొట్టమొదట మేలు చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతాడు ఆయన. ఆ విధంగా రైతులకి మొదటి నుంచి కూడా అనుకూలమైన పార్టీ ప్రభుత్వం నడిపించిన ఒకటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఈ రోజు.
మీరేమో టీడీపీ ఎప్పుడు రైతుల పక్షాన ఉంటుందని మీరు చెప్తున్నారు సార్, కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సమస్యలను పట్టించుకోవట్లేదు, అసలు గిట్టుబాటు ధర రావట్లేదు అంటూ వైసీపీ విమర్శలు చేస్తుంది. అంతేకాకుండా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత కొద్ది కాలంగా పర్యటనలు కూడా చేశారు. ఏమంటారు దీనిపైన?
ఆనాడు తెలుగు గంగ దగ్గర నుంచి, ఎన్టీఆర్ మహానుభావుడు పెట్టిన తెలుగు గంగ దగ్గర నుంచి ఈ రోజు పోలవరం వరకు కూడా ఎప్పుడు కూడా రైతుల కోసం ఏ విధంగా తెలుగుదేశం కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అప్పుడు ఇప్పుడు ఎలా పనిచేశారని చెప్పడానికి ఇది ఉదాహరణ చాలు. ఇంకా చెప్పాలంటే మీరు చెప్పినట్టు గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 12,500 రూపాయలు రైతులకు ఇస్తానని చెప్పి ఎంత ఇచ్చారు? 7,500. మరి ఈ రోజున 20,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే మీతో పోల్చుకుంటే ఎప్పుడు కూడా వైసీపీ గవర్నమెంట్ మాట ఇచ్చిందా కానీ ఏనాడు పాటించింది లేదు. కానీ ఇక్కడ మాట ఇచ్చున్నారు, పాటిస్తున్నారు. ఆ రోజు కూడా రైతు రథం అనే ఒక పేరు పెట్టి ఆ రోజున 6,000 కోట్లు ట్రాక్టర్ల కొనుగోలు కోసం టీడీపీ ప్రభుత్వం సహకరించి ఆ పథకాన్ని పెడితే, తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది? ఆ పథకాన్ని ఎత్తేసింది. డ్రిప్ ఇరిగేషన్ మీద 90% సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకుంటే మీరేం చేశారు? ఆ పథకాన్ని ఎత్తేశారు. అసలు ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చారు. అంటే వరిని కొనుగోలు చేయండి మహాప్రభు అని ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. అయితే ఆ ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే 1,647 కోట్లు పెట్టి ఆ ఏదైతే బకాయిలు ఉన్నాయో రైతులకు చెల్లించాల్సింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెల్లిస్తుంది. అది వాస్తవం కాదా? ఇంకా చెప్పాలంటే 3 సంవత్సరాలు వరుసగా ఏదైతే ఉందో ప్రధాని ఫసల్ బీమా పథకం యోజన కార్యక్రమం, అది కూడా మీరు ఎగ్గొట్టేస్తే 2,500 కోట్లు ఇవాళ కూటమి ప్రభుత్వం కట్టే పరిస్థితికి వచ్చిందా లేదా? అది కూడా 12% వడ్డీతో.
దాని గురించి కూడా ఈవెన్ పార్లమెంట్ లో సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పడం జరిగింది.
పార్లమెంట్ సాక్షిగా. ఇంకెంతకంటే ఏముంది? ఇంత తేటతెల్లం అయిపోతుంది కదా. రైతుకి మీరు నోట్లో మట్టి కొట్టారు. మీరు అసలు ఆ మాట గురించి, అంటే రైతుల గురించి మాట్లాడడానికి అర్హతే లేదు. రైతు గురించి ఇవాళ అన్ని రకాల చర్యలు తీసుకోబట్టే అక్కడ బంగారుపాళ్యంలో మామిడి రైతులకు గిట్టుబాటు ధర కానివ్వండి, అలాగే ఇక్కడ మిర్చి రైతులకు మద్దతు ధర కానివ్వండి, పత్తి రైతుల విషయంలో కానివ్వండి, పొగాకు రైతుల విషయంలో కానివ్వండి, ప్రతి చోట కూడా వేగంగా చర్యలు తీసుకుని ఆ మద్దతు ధర ప్రకటించడంలో ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ముందే ఉంది. ఈవెన్ అనంతపురంలో టమాటా పంట అధికంగా పండి గిట్టుబాటు ధర లభించకపోతే అక్కడ కూడా పంటను కొనుగోలు చేసి రైతు బజార్లకి మీరు పంపించి మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేసి ప్రజలు ఆదుకున్నారనేది ఈరోజు ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇదంతా ఒక పక్క జరుగుతుంటే రైతులకి ఏదో నష్టం జరిగిపోతుందని పరామర్శల పేరుతో ఇలా ప్రహసన యాత్రలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. నిజం చెప్పాలంటే గత 5 ఏళ్ల ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ పరిపాలనలో ఉందో వాళ్ళు చేసిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రజల దగ్గరికి ఎవరైతే రైతులో రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శ కాదు క్షమాపణ యాత్ర చేయాలి. జగన్మోహన్ రెడ్డి మేము తప్పు చేశాము, రైతుల విషయంలో మేము అనుకున్నది ఏది నెరవేర్చలేదు, 12,500 ఇస్తామని చెప్పి 7,500 ఇచ్చి చేతులు దులుపుకున్నాము, మీకు ధాన్యం కొనుగోలు చేసి మీ డబ్బులు మీకు చెల్లించకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం చెల్లిస్తుంది, అది మేము చేసిన తప్పే, మీకు 3 సంవత్సరాల పాటు పసల యోజన ఇవ్వకుండా మేము ఎగ్గొట్టేస్తే అది ఇప్పుడు వచ్చి ప్రభుత్వం చెల్లిస్తుంది, అది మా తప్పే అని చెంపలేసుకుని లెంపలేసుకుని, అలాగే ఈ ట్రాక్టర్లు ఏదైతే ఇచ్చారో అంతకుముందు అది గతంలో మేము రద్దు చేసాం, అది మా తప్పే. అలాగే ఇప్పుడు సబ్సిడీలు ఇచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ ఒకటి ఎగ్జాంపుల్ తీసుకోండి. డ్రిప్ ఇరిగేషన్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దేశంలోనే నెంబర్ 1 ఆ డ్రిప్ ఇరిగేషన్ల మంది రాష్ట్రం. మరి వాళ్ళు వచ్చిన తర్వాత 4వ స్థానంలో పోయింది. ఆ విషయం వాళ్ళు మరి చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరంలోనే మళ్ళీ నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్లారు. ఆ డ్రిప్ ఇరిగేషన్ దాంట్లో మనం నెంబర్ 1లో ఉన్నాం ఈ రోజున ఏపీ. మరి ఇవన్నీ బేరీ చేసుకుని అవన్నీ చూసి ఇప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పుకోవాల్సిన పరిస్థితి వైసీపీది. అది మానేసి వీళ్ళు ఇంకా అక్కడ ఇక్కడ వెళ్ళి ఇలా అవాకు చవాకులు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మీడియా ముందు వచ్చి ఇంకా రైతు దగ్గరికి వెళ్తుంటే అబ్బో అంత ఎంతగా జనం వచ్చేస్తున్నారనేసి అడ్డుకుంటున్నారని చెప్పేసి ఎక్కడ అడ్డుకున్నారు? మీరే విఎఫ్ఎక్స్లు పెట్టి రాని జనాన్ని వచ్చినట్టుగా చూపించి తప్పుడు రాతలు మీడియాలో ఏదైతే ఉందో మీ సాక్షిలో మీ కథనాలు రాయించుకుని మీరే చూసి మురిసి ఈ విధంగా మాట్లాడుతున్నారే, అది మీరు సిగ్గుపడాల్సిన విషయం, తలదించుకోవాల్సిన విషయం. రైతులు ఈరోజు హ్యాపీగా ఉన్నారు, ఏరువాక పండుగ చేసుకున్నంత హ్యాపీగా సంతోషంగా ఉన్నారు.
నాడు ఎన్టీఆర్ గారి హయాం నుంచి నేడు చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు కూడా అన్నదాతలకు అండగా నిలిచింది టీడీపీ అని చెప్పి, అదేవిధంగా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రైతులను పట్టించుకోలేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.